హాయ్ అండి, అందరూ బాగుండారా? ఇక్కడ పసుపు, దారము, కొబ్బరి నూనె చూపిస్తున్నాను కదా, ఏంటక్క ఇవన్నీ చూపిస్తున్నాను అనుకుంటారేమో. కొత్త ఇరుపని తెచ్చినప్పుడు ఈ విధంగా అయితే చేయాలండి. ఇరుపని ఫస్ట్ కొంచెం నేలకేసి రుద్దితే ఎత్తు పల్లుడుగా ఉంటుంది కదా, అవి అనేది పోతాయి. తర్వాత కొంచెం కొబ్బరి నూనె వేసుకుని ఇరుపనికి ఈ విధంగా రాసేసి, మళ్ళీ పసుపులో కొంచెం కొబ్బరి నూనె వేసి కలిపి ఆ పసుపును కూడా ఈ ఇరుపనికి బాగా రాయాలన్నమాట. రాసిన తర్వాత మన దగ్గర దారం కానీ తాడు కానీ ఉంటుంది కదా, అది ఏదో ఒకటి బాగా గట్టిగా అయితే కట్టేసేయాలి. ఎక్కడంటే ఈ చివర్లో మనకి తలలో దూర్చే కాడ ఉంటుంది కదా, దానికి దగ్గరలో అయితే కట్టాలి. కట్టేసి 2-3 రోజులు అయితే ఉంచితే ఇంకా ఆ పొళ్ళు అనేవి దగ్గరకు వస్తాయి అన్నమాట. ఈ టిప్ మీలో ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ పని అనేది ఆడపిల్లలు ఉన్న ప్రతి ఒక్క ఇంట్లో అవసరమే కదా. మరి ఈ టిప్ కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం పువ్వులు తెచ్చుకుని కవర్లో కానీ మరి బాక్స్లో కానీ పెట్టుకున్నప్పుడు చెమటకి అవి పాసిపోతాయి కదా, అలా కాకుండా బాక్స్లో పెట్టిన కవర్లో పెట్టిన కొంచెం పేపర్ వేసి, టిష్యూ పేపర్ ఉన్నా ఇలాంటి పేపర్ ఉన్నా వేసి బియ్యం గింజలు వేసి పువ్వులు పెట్టుకుంటే మనకు ఆ చెమట అనేది ఈ పేపరు ఈ బియ్యం అనేది అయితే పీల్చుకుంటాయి. ఈ టిప్ కూడా మీలో చాలామందికి తెలిసి ఉండొచ్చు ఈ టిప్ అయితే. మరి ఈ రెండు టిప్పుల్లో మీకు ఏ టిప్ తెలీదో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.